అత్యాచార బాధితురాలికి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఊర్కొండపేట అత్యాచార ఘటనపై ఆరా తీసిన ముఖ్యమంత్రి revanthreddy ప్రభుత్వం తరపున బాధితురాలికి అండగా అండగా ఉంటామని సీఎం హామీ ఇచ్చారని తెలిపిన జడ్చర్ల శాసనసభ్యుడు ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి మాట్లాడారు. మీరే వినండి.
చర్యలు తీసుకుంటాము. నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం revanthreddy గారు కూడా పదే పదే మాట్లాడుతున్నారు, గాంజాయి ఎక్కడ అమ్మినా కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ మత్తులో ఇలాంటి అన్ని చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు అని చెప్తుంటే కూడా ఈ గ్రామస్తులు కానీ ఎక్కడైనా కానీ మీకు తెలిసి కూడా మీరు పోలీస్ స్టేషన్ కానీ హండ్రెడ్ కి డయల్ చేయరు, ఒక్కరు కూడా చెప్తలేరు. మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాను. ఈ రోజు ఈ సంఘటన జరిగిందంటే కేవలం వీళ్ళు తీసుకున్న గాంజాయి కానీ మత్తు పదార్థాల వల్లనే ఇది జరుగుతున్నాయి. ఇంత మన ఇంట్లో పిల్ల కానీ మన చెల్లెలు కానీ తల్లికి అయితే ఊరుకుంటారా? ఇప్పుడు నేను అందరికీ తెలియజేస్తున్నాను, నా నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ గంజాయి కానీ ఇట్లా ఇట్లాంటివి అమ్మితే మాత్రం ఖచ్చితంగా మీ పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అక్కడ పట్టుకున్నానే కదా ఈ పిల్లలందరూ చెడిపోతున్నారు. అందరు ఈ రోజు ఈ ఏడు మంది కానీ ఎనిమిది మంది పిల్లలు, ఇరవై ఐదు ఏళ్ళు లోపలున్న పిల్లలు, వాళ్ళ బ్రతుకు కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి చేసిన దానికి వాళ్ళు వదిలే ప్రసక్తేనే లేదు. కానీ ఇలాంటి గాంజాయి కానీ ఇటు ఇలాంటి మత్తు పదార్థాలు కానీ వాళ్ళు తీసుకుంటే గ్రామస్తులకి తెలిసి కూడా మీరు చెప్తలేరు అనేది నిజంగా బాధాకరం. ఈ రోజు ఒక మహిళ ఈ రోజు ఇక్కడ గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అదిగో ఈ ప్రాంతంలో ఎంత బాధాకరం అనేది మీకు తెలియజేస్తున్నాను. నేను మీ అందరిని ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి జరగొద్దంటే ఇలాంటి అన్ని మనం ఆపాల్సిందే. ఈ గాంజాయి కానీ మత్తు మత్తు పదార్థాలు కానీ ఆపాల్సిందే. ప్రతి ఒక్కరిది బాధ్యత, ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. ఇది ఒక్కసారేనే కాదు, ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు. ఈ రోజు ఎవరొచ్చి కూడా కంప్లైంట్ కూడా ఇస్తలేరు. మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా మాకు కూడా తెలుస్తుంది. ఈ రోజు సీసీటీవీ సర్వేలెన్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన బాడీ చైర్మన్ వచ్చిన తర్వాత సర్వేలెన్స్ టీవీ మేము పెంచినాం కాబట్టి ఈ రోజు తెలవడం జరిగింది. ఇవన్నీ పక్కకు పెట్టి బాత్రూమ్లు లేవంటారు, బాత్రూమ్లు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు నేను కట్టియలేదని అంటలేను, వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు ఉన్నాయి. ఒకవేళ బాత్రూమ్ లాక్కున్నాయంటే టెంపుల్ పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తే బాత్రూమ్లు ఓపెన్ చేయరా? ఇది జరిగింది రాత్రి పదకొండింటికి. మిమ్మల్ని అందరూ ఒకటే కోరుకుంటున్నాను, ప్రింట్ అండ్ మీడియా వాళ్ళని కూడా, పవిత్రమైన ఆలయం ఇది. ఆలయంలో జరగలేదు, దూరం ప్రాంతంలో జరిగింది. ఆ భూమి కూడా దేవుని పొలంలో కూడా రాదు, ప్రైవేట్ పొలం అది.
జరిగింది నిజంగా బాధాకరం. వాళ్ళని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మా సీఎం revanthreddy గారు ఫస్ట్ జెడ్పీటీసీ గెలిచింది ఈ ప్రాంతం నుండే. ఎవరిని వదలడు, కఠిన చర్యలు తీసుకుంటాము. పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి పోలీస్ వాళ్ళు చెప్తారు ఏం జరిగిందనేది. కానీ ఇప్పుడు ఇంకా కొంతమంది దాని వెనకాల ఎవరున్నారో కూడా బయటికి రావాల్సింది ఉంది. కొంతమంది ఊరిసిపెట్టి పారిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడతలేను. వాళ్ళ ఆ పార్టీకి చెందిన వాళ్ళు అయినా కానీ ఆ పార్టీ వాళ్ళని నేనేమంటలేను. అదే వాళ్ళు ఏంటంటే చిల్లర రాజకీయాలు చేస్తుండే. మేము ఈ రోజు ఆ కుటుంబం, ఆ మహిళకి అండగా నిలబడుతున్నాము. వాళ్ళ కోసము మేమందరము ఆ కుటుంబం బాగుండాలి, ఆ కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పేసి మేము వాళ్ళకి అండగా నిలబడ్డాము. ఈ ఏడు మంది కానీ ఎనిమిది మంది కానీ ఎవరైనా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి మీడియా మిత్రులకు కూడా, పాప మా మహిళలకు, ఆ కుటుంబ సభ్యులకు మీరు కూడా అండగా నిలబడాలని చెప్పి మీకు కోరుకుంటూ, పోలీసు వాళ్ళు కూడా మీరు ఎవ్వరు ఒత్తిడిలు తెచ్చినా కానీ మీకు తెలుసు, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నేను నిన్న నాకు తెలియంగానే నేను ఎస్పీ గారితో మాట్లాడినాను. ఎవరున్నా కానీ, నేను అప్పటికి నాకు ఏ పార్టీ ఉన్నా నువ్వు తెలియదు, ఎవరున్నా కానీ వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందే అని చెప్పేసి ఫ్రీ హ్యాండ్ గా మీకు ఏ ఒత్తిడిలు ఎవరు రావు, ఎవరు ఫోన్లు చేయరు ఇక్కడ నుంచి లోకల్ లీడర్స్ కానీ ఎవరైనా కూడా చెప్పాను. ఇక లోకల్ లీడర్స్ కూడా అందరూ వాళ్ళు ఎక్కడ దొరుకుతారా సంపుదామా అని ఉన్నారు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్. కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒక వన్ టూ డేస్ లా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు ఏమేం జరిగింది అనేది మీడియా ముందు వాళ్ళు.